పదలాలిత్య పండిత కవి ఆచార్య దండి రచించిన దశకుమార చరిత్ర వచనం మూడవ భాగం ఇరవై మూడు ఐదు ఇరవై నాలుగు. తెలుగు వచనం చేసిన వారు ఎం సంగమేశం గారు. ఒక్కొక్కళ్ళు తమ కథలను వినిపిస్తున్నారు. దశకుమారులు చెప్తారన్నమాట. ప్రమతి కథ. మహారాజా, నిన్ను వెదుకుతూ పోయి నేను వింధ్య అటవి చేరుకున్నా. ప్రమతి అనేవాడు చెప్తున్నారు. అక్కడ ఒక ఒక చోట విశ్రమించగా నాకు ఒక కల వచ్చి అందులో ఒక చక్కని కన్యక నాకు కన్య. మేము ఒకళ్ళను ఒకళ్ళను వరించి, కానీ తెలివి వచ్చేసరికి నేను పాడుపడిన జాగాలో పడి ఉన్నాను. నాకెదురుగా ఒక బక్క చిక్కిన కాంతి నిలిచి ఉంది. ఆమె నన్ను పుత్రవాత్సల్యంతో తీసి కౌగలించుకొని ఇలా చెప్పి, నాయన, నువ్వు నన్నెరగవు. నేను తారావళి అని యక్షకాంత కామపాలుడి అర్ధాంగి. ఒకానొక శాపం చేత భర్తను వదిలి ఇన్నాళ్ళు ఈ అడవిలో తిరుగు. నా శాపం పూర్తయింది. నేనిప్పుడు కామపాలుడి దగ్గరికి పోతున్నా. దావలో నిన్ను చూసి ఇక్కడికి వచ్చి ఇక్కడికి శ్రావస్తి నగరం దగ్గర ఆ ఊరికి వెళ్తే నీకు సర్వసుఖాలు శుభాలు జరుగు అని చెప్పి ఆమె అంతర్ధానమై. నేను ఆశ్చర్యపోతూ ఆమె చెప్పిన ప్రకారం శ్రావస్తి బయలుదేరి దారిలో నాకొక బ్రాహ్మణుడితో బద్ధ స్నేహం కలిగి అవసరమైనప్పుడు సకల విధ సహాయం చెయ్యటానికి అంగీకరించి మాట ఇచ్చి ఆ బ్రాహ్మణుడు నన్ను శ్రావస్తి నగరానికి చేర్చాడు. ఆ నగర బహిరంగ ఉద్యానంలో నేను విశ్రమించి నిద్రపోయి లేచేసరికి ఒక దాసి తన చేతిలో ఉన్న చిత్రంతో నా రూపాన్ని సరిపోలుస్తా. ఆమెను పిలిచి కనుక్కోగా ఆమె ఆ రాజు కూతురు నవమల్లికకు అంతరంగిక సఖి అని తెలుసు. నవమల్లిక నన్ను స్వప్నంలో చూసి వరించింది. సరేనని నేను ఆ చిత్రం యొక్క పక్క నాకు స్వర్గంలో కనిపించిన సుందరిని చిత్రించి అది సరిగ్గా నవమల్లిక చిత్రమేనని చెప్పి దాసి ఆశ్చర్యపోయి.
ఆ తర్వాత రాణివాసంలోకి ప్రవేశించే ఉపాయం ఆలోచిస్తానని ఆమెకు చెప్పి పంపించి నేను తిరిగి బ్రాహ్మణ మిత్రుడి వద్దకు వచ్చి జరిగిందంతా చెప్పి అతడు నన్ను తన కుమార్తెగా వేషం వేయించి రాజదర్బారుకు తీసుకువెళ్ళాడు. తాను కాశీ వెళ్ళి వచ్చేదాకా నన్ను ఆ రాణివాసంలో ఉంచేలా స్వప్నవాసదత్త కథ దాత ఏర్పాటు చేసి నేను రాణివాసం చేరుకొని నవమల్లికతో యథేచ్ఛగా సుఖిస్తూ కొన్నాళ్ళు గడిపాను. తర్వాత ఉన్నట్లు ఉండి ఒకనాడు రాజు రాణివాసంలో ఉండి తప్పించుకొని మళ్ళీ ఈ బ్రాహ్మణుడు దగ్గరికి వచ్చి ఈసారి అతడు నన్ను తీసుకొని రాజుగారి దగ్గరకి వచ్చి ఇలా చెప్పాడు. మహారాజా, నీ దయవల్ల నా యాత్ర నిరాటంగా కొనసాగింది. ఈ కుర్రవాడు కూడా దొరికాడు. ఇతనికి నా కూతురునిచ్చి పెళ్లి చెయ్యాలని ఆలోచిస్తా అని చెప్పి తన కుమార్తెను రాణివాసంలోంచి పిలిపించమన్న. కానీ ఆ కుమార్తె ఎంత వెదికినా కనపడు. రాజుకేం చెయ్యాలో తోచదు. దాని మీద బ్రాహ్మణుడు, నా కుమార్తె కుమారుగా నీ కుమార్తెను ఇతనికి ఇచ్చినట్టయితే నేను సంతోషిస్తా అని. రాజు వేరే గత్యంతరం లేక ఆ మాటకు ఒప్పుకొని నవమల్లికను నాకిచ్చి పెళ్లి చేసి రాజ్యం కూడా నాకే దక్కింది. ఇంతలో సింహవర్మ వృత్తాంతం విని సహాయం కోసం సైన్యంతో వచ్చి మిమ్మల్ని అందరినీ కలుసుకోగలిగాను ఇక్కడ అని ప్రమతి తన కథ ముగి. నువ్వు చాలా అదృష్టవంతుడు రా ప్రమతి అని మెచ్చుకుంటూ రాజవాహనుడు చిత్రగుప్త మంత్రగుప్తల వంక తిరిగి మీ వృత్తాంతాలు కూడా చెప్పండి రా బాబు. దాని మీద చిత్రగుప్తుడు ఈ విధంగా చెప్పాడు. చిత్రగుప్తుడి కథ. ఆర్యా, నేను నిన్ను వెతుకుతూ దామలిప్త అనే పట్టణం చే అక్కడ ఒక ఉద్యానవనంలో ఒక వ్యక్తి విచారంగా వీణ వాయిస్తూ కూర్చో. నేను అతడి పక్కనే పోయి కూర్చో. కొంతసేపటికి అవకాశం చూసుకొని ఆయన ఆ విధంగా దీనంగా ఉండటానికి కారణం అడిగా. అయ్యా, ఈ దేశపు రాజు తుంగధ్వజుడికి సంతతి లేదు. అతడి దగ్గర మందిరంలో సంతానం కోసం పరదేవతను ఉపాసించగా ఒకరోజు దేవి స్వప్నంలో కనిపి అతనికో కూతురు కొడుకు పుడతారని చెప్పి బావమరది రాజుగా ఉంటే అతని కొరకు అతని ఆశ్రయంలో తలదాచుకుంటాడని కూడా దేవి చెప్పింది. ఆ పిల్ల ఏడేళ్ల వయస్సు వచ్చి మొదలు రోజూ నన్నే ఆరాధించాలి అని చెప్పిన దేవి మాటల ప్రకారం మా రాజుకి సంతతి కలిగి పిల్ల పేరు కందుకవతి, పిల్లడు భీమధన్వుడు. ఇందు కందుకవతి స్నేహితురాలు చంద్రసేన అనే పిల్లను నేను వరించా. కానీ భీమధన్వుడు కూడా ఆమెను కోరుతున్నా. వాడు తొంటరి దొంగ అని ఇంకా అతడేమో చెప్పబోయేలోగా ఒక యువతి అక్కడికి వచ్చి ఆమెయే చంద్రసేన. వారి అన్యోన్య ప్రేమ చూసి వాళ్ళకి ఎలాగైనా సహాయం చెయ్యాలి నా మనస్సులో బుద్ధి పుట్టి. తర్వాత మేమంతా దేవాలయంలో నృత్యం చేస్తున్న నాజ రాజకుమారుని చూడటానికి వెళ్ళి రాకుమారి సౌందర్యం చూసి నేను ముగ్ధుణ్ణి అయ్యా. రాజాంతరం కొంతసేపు కందుక పూజ తర్వాత కొంతసేపు బంతి ఆట ఆడి కందుకవతి చెలిగత్తెలతో కలిసి అంతఃపురానికి వెళ్ళిపోయి ఇంతలో భీమధన్వుడి పరిచారకులు వచ్చి నన్ను బంధించి సముద్రంలో పారేసి కొందరు నావికుల దయచే ఎలాగో అలా బతికి బయట. కానీ ఆ నావికులు నన్ను బానిసగా అమ్మపయటానికి ప్రయత్నం. ఇంతలో మరొక ఓడ మా ఓడపైకి దాడి వచ్చి నేను నా పరాక్రమం చూపి మా నావికుల సహాయపడి వచ్చిన ఓడలో గల వారిని ఓడించి బందీలు చేయించా. కానీ ఆశ్చర్యం ఏమంటే ఆ ఓడ నాయకుడు భీమధన్వుడే. కొంతసేపటికి బందీలతో మా ఓడ ఒక ద్వీపంచే నావికులు నన్ను గౌరవించి చూశారు. కానీ ఒడ్డున దిగింది మొదలు నన్ను ఒక బ్రహ్మరాక్షసుడు అడ్డగించి వాడు నన్ను కొన్ని ప్రశ్నలు అడిగి జాగ్రత్త జగత్తులో క్రూరతరమైంది క్రూరమైంది ఆడదాని మనసు నే సమాధానం. గృహస్థుడు కోరేదేమి? గుణవంతురాలైన కామ అంటే ఏమి? ఒక మనోవికారం. కఠిన కార్యాన్ని సాధించే శక్తి ఏది? బుద్ధి బలం అని చెప్పిన నా సమాధానాలు ఆ బ్రహ్మరాక్షసుడికి చాలా నచ్చి. ఇంతలో మరో రాక్షసుడు ఒక యువతిని తీసుకొని పారిపోతూ కనిపించాడు. ఆ పోరాటంలో వారిద్దరూ మరణించగా ఆ యువతి నా పరమై చూడబోతే నేను వలచిన కందుకవతి ఆమె.
ఆమెను తీసుకొని తిరిగి అనుకూల వాతావరణంలో పడవలు నడిపి దామలిప్తం చేరు. ఊళ్ళో అంతా అల్లకల్లోలంగా రాజు రాణి తమ పిల్లల కోసం దుఃఖించి ప్రాయోపవేశం చేస్తున్నారు. ఆ సమయంలో వెళ్ళి కందుకవతిని భీమధన్వుణ్ణి కూడా అప్పగించి వారు బ్రహ్మానంద భరితులై కృతజ్ఞతతో నాకు కందుకవతినిచ్చి పెళ్లి చేశారు. రాజ్యం కూడా నాకే ఇచ్చారు. చంద్రసేనకు వైనికుడితో వివాహం చేయించి ఇంతలో సింహవర్మను సహాయార్థం ఒక ఉత్తరం రాగానే సైన్యం తీసుకొని ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అందరినీ కలుసుకోగలిగా అని మిత్రగుప్తుడు తన కథ చాలించి వెంటనే మంత్ర మంత్రగుప్తుడు తన వృత్తాంతం ఇలా చెబుతున్నాడు. మంత్రగుప్తుడి కథ. మిత్రమా, నీ కోసమని నేను తూర్పు దిక్కుగా వెళ్ళి కళింగ దేశం చే అక్కడ ఒక శ్మశానంలో ఒక రాత్రి విశ్రమి. నేను లేచేసరికి ఎవరో ఒక నౌకరు, ఒక దాసి నాకు కొంత దూరంలో వెళుతూ కనిపించి వాళ్ళను అనుసరించా. వారొక అఘోర పంథీ సాధువును గురించి మాట్లాడుకుంటూ అతడున్న ఒక పాడుపడిన దేవాలయంలోకి వెళ్ళారు. నేను కూడా వాళ్ళని వెన్నాడి వెళ్ళి అక్కడ ఆ సాధువు అభిచార హోమాలు చేస్తున్నా. నౌకరును చూసి కళింగరాజ కుమార్తెను మోసుకొని రా అని పంపాడు. ఐదు నిమిషాలలో ఆ నౌకరు రాజకన్యను తెచ్చి వాడి ముందు నిలిపాడు. నా కళ్ళు నేనే నమ్మలేనంతలో ఆ సాధువామను కాళికి బలి ఇవ్వబోయా. తటాలున వెనక నుండి వాడి మీది కోరి వాడి కత్తితోటే వాడి నేను చంపేసి రాజకన్యను కాపాడాను. ఆ నౌకరు నాకు నమస్కరించి, మహాత్మా, వీడిని చంపి నువ్వు లోకోపకారం చేశావయ్యా. నేనొక రాక్షసుని, ఇక ముందు నువ్వేది కోరితే అది చేస్తా అన్న. నరుడా, ఏం కోరిక? ఆ తర్వాత రాజకన్య అంతఃపురంలో దించి రమ్మని వాణి పంపాడు. కానీ ఆమె నేను లేనే తాను వెళ్ళను. సరేనని నేను కూడా ఆమెతో భయం. క్షణంలో అక్కడ మమ్మల్ని రాజమందిరంలో దింపాడు రాక్షసుడు. అక్కడ కొన్నాళ్ళు ఆమెతో సుఖం పొంది. ఇంతలో ఆంధ్రదేశపు రాజు కళింగపై దండెత్తి వచ్చారు. ఆ యుద్ధంలో కళింగరాజు ఓడిపోయి రాజును రాణిని రాకుమార్తెను కూడా బంధించి ఆంధ్రదేశం తీసుకుపోయి నేనేం చెయ్యటానికి తోచక వెర్రి వెంగళప్పలాగా కొన్నాళ్ళు తిరిగి ఎట్టకేలకు ఆంధ్రదేశపు రాజధాని చే అక్కడ ఒక సత్రంలో దిగి ఉండగా రాజైన జయపాలు కళింగరాజ కన్యక కనకలేఖను పెళ్లాడాలని అనుకున్నాడని, కానీ కనకలేఖ ఒక్కకు ఒక భూతమేదో ఆవేశించి ఈ పెళ్లికి అడ్డం కలిగిస్తోందని ఊళ్ళో చెప్పుకుంటున్న వింతలు. అదే సమయమని తెలిసి యోగిరాజు వేషం నగరంలో నా ప్రసిద్ధిని వ్యాపింపచేస్తూ ఆ ప్రసిద్ధి విని రాజు నన్ను ఆ రాజకుమార్తెకు గల భూత బాధను నివారించమని కోయ కోయ అంగీకరించి నలభై రోజులు లత అతనితో దీక్షలో ఉండి ఆ మర్నాడు ఊరావ ఊరికి అవతల ఒక యోజనం దూరంలో ఉన్న చెరువులో మునిగి లేచి రమ్మనమని చెప్పు. అలా చేస్తే నీ రూపుమారి నిన్ను చూడగానే భూతం పలాయనం చేసి రాజకుమార్తె నీకు వసురాలు అవుతుందని. అతడు సరే అని ఒప్పుకొని దీక్ష వహించి నేను కొన్నాళ్ళయ్యాక దేశాంతరం పోయినట్లు పుకారు పుట్టి ముందుగానే వెళ్ళి రాజు వచ్చి మునగబోయే చెరువులో దాక్కు. రాజు వచ్చి చెరువులో మునిగిందే తడవుగా అతన్ని నీటి లోపలకి గొంతు పిసికి చంపి నేను బయటికి మారు రూపంలో వచ్చిన రాజుగా నన్ను మంత్రులు చాలా గౌరవంగా తీసుకొని వెళ్ళి దర్బారు చేశారు. అదే రోజున కళింగరాజును రాణిని చెర నుండి విడిపించి నమ్మకస్తురాలైన దాసీదాని చేత కనకలేఖకు నా ఉదంతమంతా తెలియచే ఒక మంచి ముహూర్తాన నాకు కనకలేఖకు వివాహం జరిగి దాని ఫలితంగా నాకు ఆంధ్ర కళింగ రాజ్యాలు రెండింటికి పట్టాభిషేకం జరిగి ఎంతలో సింహవర్మ వార్త విని ఇటు వచ్చి ఇక్కడ మిమ్మల్ని అందరినీ చూడగ అని మంత్రగుప్తుడు తన వృత్తాంతం చెప్పి, విశ్రుదా ఇక్క మిగిలింది నువ్వొక్కడవే, నీ కథ కూడా వదలవయ్యా అన్న రాజవాకు మిత్రుడితో సరేనని అతడు కథ చెబుతున్నాడు.
విశ్రుతుడి కథ. మిమ్మల్ని వెతుకుతూ పోయి నేను వింధ్యాటవిలో ఒక పాడు నూతికి చేర దగ్గర. అక్కడ నూతిలో దిగి వెలుపలి రాలేక బాధపడుతున్న ఒక ముసలివాణ్ణి రక్షించి అతని కోసమని బెంబేలు పడి ఏడుస్తున్న ఒక కుర్రవాణ్ణి సంతోష పెట్టగలిగా. తర్వాత ఆ ముసలి నాతో ఇలా చెప్పాడు, అయ్యా, ఈ కుర్రాడు విదర్భరాజు కొడుకు. ఇతని తండ్రి అనంతవర్మ భోగలాలసుడై ప్రమత్తుడై ఉండగా శత్రురాజైన అశ్మకి రాజు అతని నిదిరించి సంహరించాడు. మహారాణి రాజకుమార్తె మంజుమాదిని కోటలో చిక్కిపోయారు. కోట శత్రువుల వశమైపోయి ఈ రాజకుమారుణ్ణి ఎలాగో కోట నుంచి తప్పించి వృద్ధ మంత్రి నాకు అప్పగించి సురక్షిత స్థానానికి చేర్చవు. నేను మిమ్మల్ని కార్య సహాయం అపేక్షించి వేడుకుంటున్నాను అన్న. నేనతని మాటకు మారుగా నా సహాయమిస్తానని వాగ్దానం చేసి, ఇంతలో అదే అడవిలో గల కొందరు బోయవారి వల్ల చండవర్మ అన్న ప్రచండవర్మ విదర్భకు ససైన్యంగా వెళుతున్నట్టు తెలిసి, అది కాక అనంతవర్మ సోదరుడు మిత్రవర్మ ప్రస్తుతం విదర్భను ఆక్రమించినట్లు కూడా వర్తమానము. నేను ఆ బోయవారి మూకను ఒకదాన్ని నాకు సహాయ సైన్యంగా చేర్చుకొని విదర్భ చేరా. రహస్యంగా మిత్రవర్మను హత్య చేయించి గారడీ విద్య ప్రదర్శిస్తూ సమయం కనిపెట్టి ప్రహారవర్మను కూడా చంపారు. తర్వాత రాణికి ఆమె కుమారుణ్ణి అప్పగించి వృద్ధమంత్రి సాయంతో నేనా సంచయనం చేసి నేనా నే సేనా సంచయం చేసి అంటే సేన ఎదురు సేనను కూర్చో అశ్మకరాజును బాహాటంగానే ఎదిరి ఈలోగా శత్రుపక్షంలో మిత్ర భేదం కలిగించి నా కార్యాన్ని సుగమం చేసు శత్రుక్షయం చేసి అనంతవర్మ సింహాసనంపై అతని కుమారుడు భాస్కరవర్మను నిలపసాగా. ఇంత చేసినందుకు కృతజ్ఞతగా రాణి తన కుమార్తె మంజువాదిని నాకిచ్చి వివాహం చేయి. భాస్కరవర్మ చిన్నవాడు కదా అని అక్కడే కొన్నాళ్ళుండి రాజ్యాంగాన్ని దిద్దటంలో అతనికి తోడ్పడుతూ వచ్చి ఇంతలో సింహవర్మ వర్తమానం విని సహాయం కోసం ఇక్కడికి వచ్చి మీ అందరి దర్శన భాగ్యం పొందగలిగి అని విశ్రుతు తన కథ చాలించాడు. మిత్రులు ఒకరికి మించి ఒకరు తమ ప్రజ్ఞా ప్రభావాల వల్ల దేశ దేశాలకు రాజులైనందువల్ల వాళ్ళ కథలు విన్న ఈ రాజలోకమంతా ఆనందం పడింది, అబ్బురపడి. ఈలోగా మాళవరాజైన దారువర్మ మరలి వచ్చినట్లు పుష్పోద్భవుని బంధించినట్లు వార్త. వెంటనే ఉద్రేకంతో మిత్రులంతా తమ తమ సైన్యాల కోటను ముట్టడి. క్షణంలో దారువర్మ దర్పం అణగి అతడు రాజ వాహనుడికి లొంగి దాసోహం సంధి షరతులుగా కోరి సింహవర్మ పుష్పోద్భవుని విముక్తి చేసి రాజవాహనుడి అవంతి సుందరినిచ్చి పెళ్లి చేయించి అటు సోమదత్తుడికి కూడా వర్తమానాన్ని కబురు పంప. అతడు హుటాహుటన వచ్చి తన మిత్రులందరి వేరువేరుగా కలిసి కుశల ప్రశ్నలని ఆదరించి ఆనందించి అంబాలికకు అపహార వర్మకు కూడా మహావైభవంగా వై వివాహం చేసి ముగి కుమారులంతా మాళవంలో చేరినారనే వార్త చారుల వల్ల విన రాజహంసు వారిని వెంటనే తన దగ్గరికి రమ్మని కబురు చేసి అతని మాట పాటించి కుమార దశకం తమ భార్యలతో కూడా తల్లిదండ్రుల వంటి వారైన వసుమతి రాజహంసలను గురువుగారైన వామదేవుణ్ణి దర్శించి ఆశీర్వచనాలు పొందారు. కొన్నాళ్ళయ్యాక తిరిగి సేనాపతులై సమేతులై మగధను వశం చేసుకుందామని పై వీరు వస్తున్నారనే వార్త విన్నదే తడవుగా శత్రువులు రాజ్యం విరిచి పారి రక్త ప్రవాహం అక్కర లేకుండానే రాజ్యం రాజవాహనుడి వశమై ఒక శుభముహూర్తాన రాజహంసుడు పత్నీపుత్ర పరివార సమేతుడై తిరిగి రజ తన రాజధానికి చేరి మళ్ళా యథాపూర్వకం తన రాజ్యాన్ని తాను ధర్మంగా పాలించి కుమారుల బాహుబలం తన సంపదకి పెట్టని కోటగా ఉండగా వాళ్ళ వాళ్ళ రాజ్యాలు తనకు మిత్ర రాజ్యాలుగా ఉండి అవసరాలకు అనుకూల సహాయాలు చేస్తూ ఉండగా మునపటి కంటే పదింతలు ఎక్కువ వైభవంగా రాజహంసుడు ఈసారి మగధను ఏలసాగ. యువరాజుగా రాజవాహనుడు ప్రజల అభిమానాన్ని చూరగొ అందరూ అతని కీర్తి చెప్పుకొని ఆనందించే. అతని మిత్రుడు అడపా దడప అతని దర్శనం కోసం పాటలీపుత్రం పాట్నా వచ్చి వెళ్తూ కాలక్రమాన ఈ మిత్రుల సహాయంతో రాజవాహనుడు దిగ్విజయ యాత్ర చేసి తండ్రి చేత రాజసూయ యాగం చెయ్యి. తర్వాత కొన్నాళ్ల రాజహంసుడు రాజ్యం చాలించి రాజవాహనుడు పట్టాభిషేకం చేసి తాను తపస్సుకు వెళ్ళి రాజవాహనుడు సకల భోగాలు అనుభవిస్తూ చక్కగా రాజ్యం చేయసాగాడు. దీనితో వచనంలో ఉన్న దశకుమార చరిత్ర ఈ మూడవ భాగంతోనే పూర్తయిపోయింది. రేపు ఇంకొక కొత్త దాన్ని మనం ప్రారంభిద్దాం. స్వస్తి.